మల్లికార్జున గారు తొమ్మిది ప్రధానమైనటువంటి విషయాల్ని, నవరత్నాల్ని కోరారు మన వినుకొండ నియోజకవర్గానికి. ఇది మా తెలుగుదేశం మేనిఫెస్టోలో కూడా గతంలో ఉన్నాయి. అంటే ఈ మధ్యకాలం మేము జిల్లాలో చర్చించుకున్నాం. దాంట్లో ఏవైతే లేవో వాటిని కూడా చేర్చుకుంటాము. వినుకొండ నియోజకవర్గ మేనిఫెస్టోలో చేర్చుకొని, అలాగే పల్నాడు జిల్లా మేనిఫెస్టోలో వరికపూడిశెల ప్రాజెక్టు ఇలాంటి వాటిని పెట్టించి చంద్రబాబు గారితో మాట్లాడి ఖచ్చితంగా రానున్న జనసేన తెలుగుదేశం ప్రభుత్వంలో ఇవన్నీ కూడా నెరవేరుస్తామని నేను స్పష్టమైనటువంటి హామీ ఇస్తున్నా. వినుకొండ ప్రాంతం అభివృద్ధి నా జీవిత ఆశయము, పల్నాడు జిల్లా అభివృద్ధే నా జీవిత లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, అలాగే మక్కెన మల్లికార్జున గారిని మరి వారికి సముచిత గౌరవం ఇస్తాం పార్టీలో, వారితో పాటు చేరబోయే వాళ్ళకి కూడా ఆహ్వానిస్తున్నాం, అందరికి కూడా సముచితమైన గౌరవం ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.